హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ డీఎస్సీకి సంబంధించిన సోషల్ మెథడాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకి సోషల్ మెథడాలజీలోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ అన్నవి ఇప్పుడు చెప్తున్నానండి. ఒకసారి చూడండి. అలాగే నేను ఇంతకుముందు క్లాసుల్లో కూడా చైల్డ్ డెవలప్మెంట్ మీద ఇంపార్టెంట్ టాపిక్స్ మీద క్లాసులు అన్నవి ముందు వీడియోస్లో చెప్పానండి. ఆ వీడియో కానీ మీరు మిస్ అయితే ఆ వీడియో లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు సోషల్ మెథడాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లోకి వెళ్ళిపోదామండి. చాలా ముఖ్యమైనవి అన్నమాట ఇవి. చూడండి, భూమి ఆకాశం అనేవి ఏంటి అని అడుగుతున్నారు. సహజ వనరులండి ఇవి. పరిశ్రమలు, మిల్లులు అన్నవి మానవులు తయారు చేసిన వనరండి. పుస్తకాలు, పత్రికలు అన్నీ ముద్రిత వనరులండి ఈ రెండు కూడా. సూర్యుడు, చంద్రుడు అన్నవి కూడా సహజ వనరులే అవుతాయండి. రేడియోలు, ఫిల్ములు అన్నవి మానవులు తయారు చేసిన వనరండి. రేడియోలు, ఫిల్ములు అంటే మనమే తయారు చేసుకున్నాం అనమాట. Second one answer. Reference పుస్తకాలు, జర్నల్స్ అన్నవి ముద్రిత వన వనరులండి. ఉపాధ్యాయుడు తరగతి గదిలో చేయు బోధన దేన్ని సూచిస్తుంది? ప్రత్యక్ష బోధనని సూచిస్తుందన్నమాట. ఇద్దరు లేక ఐదుగురు విద్యార్థులను సమూహాలుగా ఏర్పరిచి వారికి బోధించడం అన్నది చిన్న సమూహాలకు బోధన అవుతుందండి. విద్యార్థులను గ్రూపులుగా విడదీసి చర్చింపజేయడం సామూహిక చర్చలు అవుతాయండి. Third one answer. ఒకరికొకరు సహాయపడుతూ కలిసి నేర్చుకోవడం సహకార అధ్యయనం అవుతుందండి. జీ జీవితంలో స్వయంగా చేసి తెలుసుకోవడం ద్వారా ఎక్కువ వికాసము, అలవాట్లు, సామర్థ్యం కలుగుతాయి. భావాలను మాటల ద్వారా తెలుసుకోవడం కంటే అనుభవం ద్వారా తెలుసుకోవడం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుందని తెలిపింది ఎవరు? ఫ్రోబెల్ అండి. సముద్ర తీరాలు, పంటలు అన్నవి సహజ వనరులేనండి. విమానాశ్రయాలు, రైల్వేలు అన్నవి మానవులు తయారు చేసిన వనరులండి. పాంప్లెట్స్, పిక్చర్స్ ముద్రిత వనరులండి. భూపటాలు, మోనోగ్రాఫ్లు ఇవి కూడా ముద్రిత వనరులేనండి. భూరేవులు, వస్తు ప్రదర్శనశాలలు మానవులు తయారు చేసిన వనరులేనండి ఇవి కూడా. అగ్నిపర్వతాలు, లోయలు సహజ వనరులండి. పీఠభూములు, సముద్ర తీరాలు ఇవి కూడా సహజ వనరులేనండి. బులెటిన్ బోర్డులో కొన్ని చిత్రాలను ప్రదర్శించడం ద్వారా ఈ పద్ధతిని ఉపయోగించవచ్చు, అంటే పరిశీలన పద్ధతిని ఉపయోగించవచ్చండి. ఉపాధ్యాయుడు తన విద్యార్థులను హిమాలయ పర్వతాలను చూపడానికి తీసుకెళ్లడం అన్నది విహారయాత్ర పద్ధతి అండి, ఎందుకంటే చూపుతున్నారు కాబట్టి. భూచలనాలు రాత్రి పగలు ఏ విధంగా ఏర్పడతాయో తెలియజేయడానికి ఉత్తమమైన బోధనా పద్ధతిని క్రింది వానిలో గుర్తించండి. ప్రయోగ పద్ధతి అండి. భూభ్రమణం, భూ పరిభ్రమణం భావనలను బోధించుటకు ఉత్తమమైన బోధనా పద్ధతిని క్రింది వానిలో గుర్తించండి. ఇది కూడా ప్రయోగ పద్ధతేనండి. Second one answer. క్రింది వానిలో సహజ వనరులను గుర్తించండి. అగ్నిపర్వతాలు, ఎడారులు, పశు సంపద ఇవన్నీ సహజ వనరులేనండి. Fourth one. కింది వానిలో మానవులు తయారు చేసిన వనరులను గుర్తించండి. మిల్లులు, డ్యాములు అండి మానవులు చేసింది, అంటే థర్డ్ వన్ ఆన్సర్. ప్రయోగ పద్ధతి ప్రయోజనంను గుర్తించండి. ఇవన్నీ వస్తాయండి. విమర్శనాత్మక ఆలోచనలు పెంచును, నిర్మాణాత్మక శక్తులను పెంచును, ఆసక్తులు నైపుణ్యాలను కలిగిస్తుంది. ఏబిసి. వనరుల పద్ధతి ద్వారా విద్యార్థులు కలిగే ప్రయోజనం ఫోర్త్ వన్ అండి. వాళ్ళ సరైన జతలు గుర్తించండి. ఇది కూడా ఫోర్త్ వన్ ఏనండి, ఏబిసి. స్వాతంత్ర సముపార్జనలో గాంధీజీ పాత్రను తన జీవితంలోని వివిధ సంఘటనలను గురించి చెప్పుటకు అనువైన చారిత్రక పద్ధతి ఏది? అంటోటల్ మెథడ్ అండి. థామస్ అల్వా ఎడిసన్ విద్యుత్ బల్బును కనిపెట్టడంలో ఎన్నిసార్లు విఫలమైనా సఫలీకృతం అవడంలో జరిగిన సంఘటనలను విద్యార్థులకు బోధించుటకు అనువైన చారిత్రక పద్ధతి బయోగ్రఫికల్ మెథడ్ అండి. Second one answer. విశ్వం పుట్టుక గురించి సిద్ధాంతాలను బోధించుటకు అనువైన చారిత్రక పద్ధతి ఏది? ఇవాల్యుయేషన్ మెథడ్ అండి. ఇవండి సోషల్ మెథడాలజీకి సంబంధించి చాలా ముఖ్యమైన బిట్స్. ఇవి ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మిగిలిన బిట్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.